నమస్తే అమ్మా, మేము జనసేన పార్టీ తరఫున వచ్చాం. మీకు వాలంటీర్ ఇలాంటి పేపర్ తెచ్చి మీకు ఇచ్చారా?
ఇచ్చారు.
ఒకసారి అది మీరు ఏముందని మీరు గమనించారా? ఒకసారి ఒకసారి పేపర్ తీసుకురారా?
గమనించలేదు.
ఒకసారి మీకు ఏ పథకాలు వచ్చాయో నేను చదువుతాను, ఒకసారి వినండి. అమ్మఒడి పథకం కింద మీకు 13,000 రూపాయలు వచ్చాయి మీ 5 సంవత్సరాల్లో. వైఎస్ఆర్ వాహన మిత్ర 10,000 రూపాయలు వచ్చాయి. కోవిడ్ సహాయం కింద 1000 రూపాయలు వచ్చింది. వైఎస్ఆర్ పింఛన్ కానుక కింద 48,750 రూపాయలు వచ్చింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద 9,225 రూపాయలు వచ్చింది. వైఎస్ఆర్ ఆసరా కింద 38,000 రూపాయల 347 రూపాయలు వచ్చింది. ఇల్లు కోసం అని చెప్పి 2,50,000 రూపాయలు మీకు వచ్చిందమ్మా. ఈ పథకాలన్నీ మీకు అందాయా?
అవల్ల అందాయి. అందాయి సార్.
ఈ ఇంటి కోసం 2,50,000 రూపాయలు కూడా, ఈ 2,50,000 అనేది మీకు ఇంటి కోసం అందలేదు.
అవి అందలేదు సార్. మాకు అందలేదు.
అంటే ఈ 2,50,000 మీకు అందకుండా మీ పథకాలు ఇచ్చారంటే, అంటే 2,50,000 మీకు వచ్చినట్టే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీకు చూపిస్తున్నారు ఇక్కడ. 2,50,000 రూపాయలు ఇల్లు కట్టుకోవడం కానీ స్కీమ్ కానీ నిమిత్తం కింద మీకు 2,50,000 రూపాయలు చొప్పున మీకు అకౌంట్లో వేసినట్టు వాళ్ళు ఇక్కడ పథకాలు ఇచ్చిన దాంట్లో చూపిస్తున్నారు.
అలాగే సార్.
అంటే మీకు 2,50,000 మీకు అందలేదు.
మాకు అందలేదు సార్.
మరి దీనికోసం ఇచ్చినప్పుడు మీకు వాలంటరీ మీకు చెప్పారు ఏమన్నా?
మాకు వాలంటీర్ చెప్పలేదు సార్.
మీరు వాలంటరీకి ఇది అడగలేదు, మీరు అసలు దీని ఏం చూడలేదు,
మేము అడగలేదు, మేము చూడలేదు, చెప్పలేదు.
దీనికోసం మీకు అసలు అవగాహన లేదు.
లేదు.
సరే, దీనికోసం మేము అనేది మాట్లాడతాం. సచివాలయం తీసుకెళ్ళి మీకు 2,50,000 రూపాయలు ఎందుకు వచ్చిందని చెప్పి మనం మాట్లాడదాం అమ్మ ఒకసారి.
అలాగే సార్.
దీనికోసం అనేది మనం కొంచెం అవగాహన చేయాలన్నమాట. చాలామందికి ఇదే విధంగా, అంటే మీకే కాదు ప్రతి ఇంటి మీద కూడా ఇదే విధంగా డబ్బులు వాళ్ళకి ఇవ్వకపోయినా ఇచ్చినట్టుగా మాట్లాడి ఇలా డబ్బులు వేసి జనాలు డబ్బులు దోపుసుకుంటున్నారు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జనాలు డబ్బులు దోసుకుంటున్నారు.
అలాగే.
దీని మీద మనం జనాలకు అవగాహన తేవాలని చెప్పి మీ విధంగా తిరగడం జరుగుతుంది. మీకు 2,50,000 మీకు అందలేదు కాబట్టి మనం సచివాలయంకి వెళ్ళి దీనికోసం మాట్లాడి మీకు తీర్చే ప్రయత్నం చేద్దామండి.
అలాగే.
ఈవిడలాగానే ఎంతోమంది జనాలకి ఈ పథకాలు ఏంటి, మనకి ఏమి ఇచ్చారు అని చెప్పి అవగాహన చాలామందికి ఉండడం లేదు. జనాలు ఒక్కసారి మీ వాలంటీర్ మీకు ఈ పథకంలో ఈ పేపర్ ఇచ్చిన వెంటనే అందులో ఏముంది ఏముంది ఏం అందలేదు అని వాలంటీర్ని అడగండి. అడగగానే ఇందులో మీకు పథకాలు వచ్చాయా, లేని అమౌంట్ కూడా యాడ్ అయిందా, లేని అమౌంట్ యాడ్ అయినట్టుకుంటే ఎందుకు యాడ్ అయింది అని ఒక్కసారి మీ వాలంటీర్ని ప్రశ్నించండి. ఈ వైఎస్ఆర్సీపీ ఈ ఒక్కొక్క ఇంటి మీద 1000 రూపాయలు చొప్పున వేసుకున్నా కూడా కొన్ని వేల కోట్లు వైఎస్ఆర్సీపీ జోబీలోకి వెళ్తున్నాయి, పార్టీ నాయకులందరి జోబీలోకి ఇది వెళ్తున్నాయి. ఈవిడికి 2,50,000 రూపాయలు ఇంటి మీద డబ్బులు ఇవ్వకపోయినా ఇచ్చినట్టు ఉన్నాయంటే ఇది అవంతి శ్రీనివాసరావు గారి జోబుల మీదకి వెళ్ళాయా, లేకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జోబుల మీదకి వెళ్ళాయా, లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల వారి జోబుల్లోకి వెళ్ళాయా? ఇలాంటి వాటి మీద కొంచెం అవగాహన తెచ్చుకోండి. జనసేన పార్టీ తరపు నుంచి దీని మీద అవగాహన చేయడానికి కోసం మేము ఈ విధంగా తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేసి నలుగురికి ఈ విషయం తెలిసేలాగా షేర్ చేయండి. దీనికి మాకు లైకులు కానీ సబ్స్క్రైబ్ కానీ చేయవసరం లేదండి. ఈ వీడియో మాత్రం మీరు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అవగాహన దీని మీద అవగాహన పెంచండి. వైసీపీ పార్టీ చేస్తున్న అన్యాయాలకి దీన్ని ఒకదాన్ని సూచనగా తీసుకోండి. జై హింద్, జై జనసేన.